గురు శిష్య అన్యోన్య దర్శనం పన్నెండు. ఉన్నదొకటంటిరేదది నున్నది పరిపూర్ణమగును ఊహతనువునే, నన్నదది ఎవరు లేనిదే ఉన్నది లేదనుకో సుమ్మే అర నిమిషమైనా లేదంటిని వరయుము పైన నున్న నేనేగా మీదున్నదే మది బయలు, నున్న నేనేగా మీదున్నదే మది బయలు, నున్నట్లే నుండు తానున్న తెలియుట నెవరు సున్నా అయిపోతెరుక మాటలు ఎన్ని తీరెను సరిసరేని ఉన్న ఉల్లక్కై తినావలనున్నదన నాకెట్లు గుర్తు అర నిమిషమైనా లేనంటిని నరయుము పైన.
జై నిజ గురుభ్యో నమః. నిజానంద శ్రీ పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఈరోజు మనం గురు శిష్య అన్యోన్య దర్శనంలో పదవ మిత్ర కందార్థం. మీరు ఆజ్ఞ ఇచ్చినట్లుగా నేను చరిస్తాను, మీరు ఘనమతిమంతులని మీ దరిచేరాను, మీరు ఎలా నడుచుకోమంటే అలా నడుచుకుంటాను, నన్ను కడతీర్చేటువంటి భారము బాధ్యత మీదేనయ్యా, ఈ సంసార వారధిని దాటించండి అని కోరినటువంటి శిష్యునకు గురుదేవులు తెలియజేస్తూ, శిష్యుడు అడగటము గురుదేవులు తెలియచేయటము ఈ మిత్రకందార్థంలో చక్కగా రచించారు పొన్నాల రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి ప్రియ శిష్యులు. ఈ మిత్రకందార్థాన్ని మనం జాగరూకతతో వినగలగాలి. ఇది గురు శిష్య అన్యోన్య దర్శనంలో గురు శిష్య సంవాదముగా ఉన్నది ఈ మిత్రకందార్థం. గురుదేవా, ఉన్నదొకటంటి రేదది అయ్యా, ఉన్నది ఒకటి అని అన్నారు కదా, స్థిరమైనది ఒకటి వినుమా అన్నారయ్యా మీరు నాతో అన్నారు. గురు శిష్య అన్యోన్య దర్శనం పదవ కందార్థంలో అంటారు స్థిరమైనదొకటి అని. అదే అంటున్నారు ఇక్కడ శిష్యుడు, ఉన్నదొకటంటి రేదది, ఉన్నది ఒకటి అన్నారు కదా, ఏదయ్యా అది అన్నప్పుడు గురువు చెప్తున్నాడు, నున్నది పరిపూర్ణమగును శిష్య, ఆ ఉన్నదే పరిపూర్ణము నాయన, అదే అదే పరిపూర్ణము శిష్య. దయచేసి వినేటువంటి శ్రోతలందరూ కూడా ఈ కందార్థము లోతును మీ గురుదేవులు మీకు తెలియజేసినటువంటి విధంగా అందుకొని బోధ దృఢీకరణ పొందాలని గురుసేవగా తెలియజేస్తున్నాను. ఉన్నదొకటంటిరే దది గురుదేవా, ఏంటది? ఉన్నది పరిపూర్ణమగును. వెంటనే గురువుగారు చెప్పారు, ఆ ఉన్నదే పరిపూర్ణము నాయన. శిష్యుడు అంటున్నాడు, ఊహ తనువు నేనన్నదది ఎవరు? గురుదేవా, అయితే ఊహ తనువు నేనా నేను అనుకుంటూ ఉన్నది, గుర్తు ఎరిగేటువంటి శరీరం, ఇది నేను అనుకుంటూ ఉన్నది కదా, అది ఎవరు? ఎవరు అలా అనుకుంటున్నారు గురుదేవా? తెలియచేయండి మహాప్రభు అన్నప్పుడు గురువు అంటున్నారు, లేనిదే శిష్య, అది లేనిదే, ఏ కాలమందునా లేనిదే ఉన్నట్లుగా మాయ గుల్పిస్తూ ఉన్నదయ్యా, అది లేనిదయ్యా. దృశ్యము, దృశ్యానికి కారణమైన నీవు, ఆ గుర్తు, ఆ ఊహ లేనిదే శిష్య. అయితే వెంటనే గురువు అంటున్నాడు, లేనిదే అని అన్నది లేదనుకో సుమ్మి అని ఏదైతే అంటూ ఉన్నదో అది లేనిదనుకో నాయన, అక్కడ దృఢపడాలి. ఉన్నది ఏది? ఏమీ లేనిది, అది పరిపూర్ణం. దానిలో లేకనే తోచినది ఏంటది? ఎరుక. అది ఏదైతే అంటూ ఉన్నదో, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఏదైతే అంటూ ఉన్నదో, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని ఏదైతే అంటూ ఉన్నదో, అన్నది లేదనుకో సుమ్మి, అర నిమిషమైనా లేనంటి నీ వరయుమా, నీ వరయుము పైన అర నిమిషమైనా లేనంటే గురుదేవా మీరన్నట్లుగానే అర నిమిషము కూడా సమయం ఇవ్వక లేను అంటున్నాను గురుదేవా, నేను లేను అని అంటున్నాను గురుదేవా. అయితే వెంటనే గురువు అన్నారు, నీ వరయుము పైన తర్వాత ఏమున్నదో చూడు శిష్య, నీవే చూడు, లేను లేదు లేను అన్నావు కదా, దాని పైన ఏమున్నదో చూడు, నీ వరయుము పైన. వెంటనే శిష్యుడు అన్నాడు, నున్న నున్న నేనేగా మీదున్నదేమది.
ఉన్నది నేనేగా, పైనున్నది ఏమిటి గురుదేవా? ఇప్పటి వరకు మీరు తెలియజేస్తూ నేను వింటూ ఉన్నది ఏదైతే ఉన్నదో అది ఉన్న నేనే కదా గురుదేవా, దాని మీద ఉన్నది ఏమి? అది మీదున్నదేమది? గురువుగారు అన్నారు, బయలు అది నాయనా పరిపూర్ణము. నేను అనేదానిని మీరినది ఏదైతే ఉన్నదో అది శిష్య బయలు, అది నాయన బయలు. నున్నట్లే నుండు తానున్నా తెలియుటాన్నెవరు? శిష్యుడు అంటున్నాడు, గురుదేవా అది ఉన్నట్లే ఉన్నదయ్యా మీరు అన్నటువంటి బయలు నేను దర్శించాను గురుదేవా, అది నాకు అపరోక్షమైనది, ప్రత్యక్షమైనది. ఇక్కడ ప్రత్యక్షము అంటే నేను అది ఉన్నప్పుడు ప్రత్యక్షం, రెండు లేనప్పుడు ప్రత్యక్షం ఎక్కడా? నేనే లేను. ప్రత్యక్షం అంటే నా ఎదురుగా ఉన్నది. అయితే అప్పుడు రెండు ఉండాలి, నేను ఉండాలి, నాకు కాన వచ్చేటువంటి పరిపూర్ణము ఉండాలి. కానీ ఇక్కడ అది కాదు, అది లేదు, ఇది లేదు. జాగరూకతతో గ్రహించేటువంటి మేధానిధి అయితేనే అందుకోగలరు నిజగురు శివరామ దీక్ష సిద్ధాంత బోధను. నున్నట్లే నుండు తానున్న తెలియుట నెవరు? అది ఉన్నట్లే ఉన్నది గురుదేవా, తాను ఉన్నది అని తెలిసేందుకు ఎవరున్నారయ్యా ఇక్కడ? అప్పుడు గురువు అంటున్నారు, సున్నయ్యై పోతెరుక మాటలు ఎన్ని తీరెను. సరే సరే, సున్నైపోతే ఎరుక మాటలు, ఎరుక చేష్టలు, ఎరుక అనేది పూర్తిగా తీరిపోయినది అని గురుదేవులు అంటూ ఉన్నారు. సరే సరే అంటున్నారు గురుదేవులు. ఎందుకని అక్కడికి ఆ శిష్యుడు అంత సక్రమముగా అందుకున్నాడు. ఇప్పటి వరకు అందజేసినటువంటి సూచన, గురు శిష్యుల నడుమ జరిగినటువంటి సూచన, నడుమ జరిగినటువంటి విచారణ కాని విచారణ. సరే సరే, అప్పుడు శిష్యుడు అంటున్నారు, ఉన్న ఉళ్ళ ఉన్న ఉళ్ళక్కైతే నా వల నున్నదన నాకెట్లు గుర్తు. నీ ఉన్న ఉళ్ళక్కైతే, నేను అప్పటి వరకు ప్రత్యక్షము నేను అనుకుంటున్నాను కదా, నేనే ఉళ్ళక్కైతే, ఉన్న ఉళ్ళక్కైతే అంటున్నారు. నేను ఉన్నాను అప్పటి వరకు, నేను ఉన్న నేనేమయ్యాను, ఉళ్ళక్కైపోయాను, లేని వాడిని అయిపోయాను, ఉళ్ళక్కైతే.
అప్పుడు గురువు అన్నాడు, ఏమని? నావలా తరువాత నువ్వు ఉళ్ళక్కయ్యావు, ఆవలా అటు పిమ్మట ఏంటి అన్నాడు. అప్పుడు ఏమన్నారు శిష్యుడు? ఉన్నదన నాకెట్లు గుర్తు. ఇది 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 శివరామ దీక్షిత సాంప్రదాయం. ఉన్నదన నాకెట్లు గుర్తు, అది ఉన్నదో లేదో, నేను ఉన్నానో లేనో, అది ఉన్నదో లేదో, ఇది విచారణ తుది. ఎలా అంటే ఉన్న పరిపూర్ణమును గురుదేవులు ఉండ చూపిన పిమ్మట, ఏదైతే దర్శించినదో అది లేకపోయిన పిమ్మట అది అని కానీ ఇదని కానీ ఎక్కడ ఉన్నది? ఇంకా అక్కడ ఎరుక లేదు, పరిపూర్ణము లేదు, రెండూ లేవు. అవి ఉండాలంటే నేను ఉండాలి. నేను పరిపూర్ణము నాకు ప్రత్యక్షమైనది అంటే నేను ఉండాలి. అది ప్రత్యక్షమైనప్పుడు నేనుంటేనే అది ప్రత్యక్షమని అనగలను. ప్రత్యక్షము లేదు, ప్రత్యక్షం కావించుకున్న నేను లేను, ప్రత్యక్షం చేసినటువంటి గురుదేవులు లేరు, ఏమీ లేదు. సరిపాయ, సరే సరి అర నిమిషమైన లేనంటి నీ నరయము పైన అని మనకు గురు శిష్యులు ఇరువురు ఆ విధానాన్ని అందజేశారు. ఇదే మనకు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు కూడా తానే ననకను నిండిన దానికి పేరేమి అనేటువంటి కందార్థాన్ని ఆసరా చేసుకుని ఈ కందార్థాన్ని నిజానంద స్వాములు అచలశ్రీ శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి కృపచే ఇంత చక్కగా మనకు అందజేశారు. జయ గురుదేవా.